భారీ వానలు కురిస్తే కొండాకోనల్లో, అటవీ ప్రాంతాల్లో సహజ సిద్ధంగా ఏర్పడిన జలపాతాలు కనువిందు చేస్తాయి. కానీ నిన్న రాత్రి నుంచి ఉదయం వరకు నాగర్ కర్నూలు జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు కొత్త జలపాతం పుట్టుకొచ్చింది. ఎత్తైన ప్రాంతం నుంచి నల్లటి రాళ్ల నడుమ పాలధారల కిందకు జాలువారుతూ కనువిందు చేస్తోంది. ఇంతకీ ఎక్కడా జలపాతం అంటారా? నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం గుమ్మకొండ శివారులో బిజినేపల్లి తిమ్మాజిపేట రహదారికి ఆనుకుని ఏర్పడిన జలపాతం సందర్శకులను ఆకట్టుకుంటోంది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా గుమ్మకొండ వద్ద ప్రధాన కాల్వను తవ్వారు. ప్రధాన కాల్వ కావడంతో అంచెలంచెలుగా సుమారు అరవై అడుగుల లోతు వరకు కాల్వ నిర్మాణం చేపట్టారు. కాగా భారీ వర్షాలు కురవడంతో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వరద నీరు కాల్వకు చేరుతోంది. ఎత్తైన ప్రాంతం నుంచి రాళ్ల నడుమ కిందకు జారుతోంది. అంచెలుగా కాల్వను తవ్వడంతో వరద నీరు కిందకు జాలువారే దృశ్యాలు చూపరులను కట్టిపడేస్తున్నాయి. జలపాతాన్ని చూసి ఆనంద పరవశులవుతున్న జనం కేరింతలు కొడుతూ జలకాలాడుతున్నారు. సెల్ఫీలు తీసుకుని అందమైన దృశ్యాలను సెల్ ఫోన్లో బంధిస్తున్నారు.